Hi, welcome to my channel. నేను మీ Siri. ఈరోజు పచ్చి పులుసు బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి. నేనైతే బెండకాయలు ఇలాగ సన్నగా కట్ చేసుకొని కడాయిలో వేపుకొని పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా సన్నగా చీల్చి కట్ చేసుకోవాలి, ముక్కలుగా చేసుకోవాలి. వీటిని పక్కకు పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఫ్రై కాబట్టి. ఆయిల్ వేడయ్యాక అందులోకైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగనీయాలి, బ్రౌన్ కలర్లో వచ్చేలాగా, మాడనీయకుండా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకుంటే ఏంటంటే క్రిస్పీగా ఉంటుంది. వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తగినంత కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం, సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. అయితే ఇప్పుడు ఇందులో ఫ్రై అయింది కదా, ఫ్రై వేయించుకున్న బెండకాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. బెండకాయ ఫ్రై అయితే పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. నాకైతే తెలిసిన వంటలు అయితే చేసి చూపిస్తున్నాను. మీరు నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వేగాయి బెండకాయలు అయితే. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నామంటే గుమగుమలాడే క్రిస్పీ క్రిస్పీ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలకైతే బెండకాయ ఫ్రై అయితే తీసుకుందాము. ఇలా బెండకాయలు అయితే అంటుకోకుండా విడివిడిగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా ఇష్టంగా పెద్దలైన పిల్లలైనా అందరు ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే పచ్చి పులుసుకు రెడీ చేసుకుందాం. నేనైతే ఉల్లిగడ్డ ఇలా లావు లావుగానైతే ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. ఇలా తగినంత ఉప్పు వేసుకొని ఉల్లిగడ్డ ఉప్పు కలిపి పిసకాలి. ఇలా పిసికిన తర్వాత చింతపండు పిసుకోవాలి. ఇలా పిసికిన తర్వాత ఇప్పుడు ఎండాకాలం అయితే చాలా మటుకు అందరూ పచ్చి పులుసు అయితే తింటారు. ఎందుకంటే చల్ల చల్లగా ఉంటుందని పచ్చి పులుసు బాగా చేసుకుంటారు. ఈ ప్రాసెస్ అయితే అప్పట్లో చేసేవాళ్ళు. నేను కూడా ఇప్పటికైనా ఇదే ప్రాసెస్ చేస్తాను. చాలా బాగుంటుంది పచ్చి పులుసు. బెండకాయ పచ్చి పులుసు, బెండకాయఫ్రై పచ్చిపులుసు కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు ఉల్లిగడ్డ ఉప్పు పిసికినాం కదా, అందులోకి ఈ చింతపండు పులుసు అయితే పోసుకోవాలి, వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఇందులోకి అయితే తగినంత కారం వేసుకోవాలి. అల్లం పేస్ట్ తగినంత వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. సరిపడినంత ముందు ఉప్పు వేసాం కాబట్టి మీకు సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకోండి. పోపు అయితే వేసుకున్నాము. ఒక బగోన పెట్టుకొని అందులో కొద్దిగానే ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులోకి ఒక 5 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక తగినంత పసుపు, ముందు అందులో వేయలేం కాబట్టి ఇందులో పోపు పసుపు వేస్తే గుమగుమలాడుతుంది. ఇప్పుడు ఇందులోకి అయితే చింతపండు పులుసు అయితే వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎండాకాలం చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే, వేరే గిన్నెలోకి అయితే పచ్చి పులుసు అయితే తీసుకుందాము. చూడండి, ఎండాకాలం అయితే గట్టిగా కూరలు వేసుకొని తినబుద్ధి కాదు. ఇలాగా చారులాగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది. పచ్చి పులుసు బెండకాయఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకోండి. Okay, bye.